పార్టీకి వచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మన చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, మరి ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు అందరికీ, వచ్చిన పార్టీ కార్యకర్తలకి, ఇతర లీడర్స్ అందరికీ కూడా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి పేరు పేరున నమస్కారాలు. ఫేర్వెల్ పార్టీ అంటేనే కొంచెం ఆనందము, కొంచెం బాధ అన్ని కలిసి ఉంటాయి. అందులో వీళ్ళు ఫైవ్ ఇయర్స్ ఇక్కడ చేసి ప్రతి ఒక్క దానిపైన చూస్తున్నారు కాబట్టి అరే దానికి దూరం అవుతున్నాము అన్న బాధ అందరిలో కూడా ఉంటది. ఎవరి వార్డులో వాళ్ళు కౌన్సిలర్లు అయినా, చైర్మన్ గారైనా, వైస్ చైర్మన్ గారైనా మనది అన్న భావంతో అన్ని చూసుకొని ఉంటారు. మరి మీ బాధని కూడా ఆనందంగా మీరు తీసుకొని ముందుకెళ్ళాలి. తప్పనిసరిగా నెక్స్ట్ వచ్చే వాళ్ళైనా ఎవరైనా మీ అనుభవం ఏది ఉంటే అది వాళ్ళతోటి షేర్ చేసుకోండి. తప్ వీళ్ళు మంచిగా చేసిండ్రు అన్నదానికి ఎటువంటి అనుమానం లేదు, చాలా బాగా చేసిండ్రు. నేను ఏదైనా అడిగితే కూడా వెంటనే స్పందించి దానికి ఏం చేయాలి అన్న ఆలోచనతోటి కూడా ముందుకు వచ్చిండ్రు. నేను కూడా మున్సిపాలిటీకి సంబంధించి ఎక్కడ కూడా వెనక్కి పోలేదు. ఏదైతే ఇందాక పది కోట్ల గురించి అడిగినారో అది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దగ్గరనే ఆ శాఖ ఉంది కాబట్టి అక్కడ నేను కూడా రిప్రజెంటేషన్ ఇచ్చిన, అది ఎప్పటికప్పుడు నేను ఫాలో అప్ చేస్తూనే ఉన్నా హైదరాబాద్ పోయినప్పుడు సెక్రటరియట్లో అట్లా. తప్పనిసరిగా అతి త్వరలో అది వస్తాయి. నేను ఏదైనా కన్ఫర్మ్ అయితే కన్ఫర్మ్ అవుతుంది వస్తుంది అనుకుంటే తప్ప చెప్పను, అట్లాంటిది చెప్తున్నా, మీరు ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు, అవి వస్తాయి. అట్లనే ఇంటి పన్ను గురించి టీయూఎఫ్ఐడిసి కింద మీ అందరికీ కూడా తెలుసు ఫైవ్ క్రోర్స్ వచ్చినాయి. అది కూడా మనం మంచిగా డెవలప్మెంట్కి వాడుకుందాం, మన మున్సిపాలిటీ డెవలప్మెంట్కి మన ప్రభుత్వంలో వచ్చిన ఐదు కోట్లు. మరి ఇవే కాకుండా మీరు పన్ను గురించి అడిగినారు. ఇంటి పన్ను గత ప్రభుత్వంలో పన్ను పెంచడం జరిగింది, అందరిపైన కూడా భారంగా మారింది. అది ఖచ్చితంగా దీన్ని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా. గత ప్రభుత్వంలో పెంచిన పన్ను గురించి ఖచ్చితంగా తీసుకెళ్తా ప్రభుత్వ దృష్టికి. అట్లనే మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మున్సిపాలిటీ అంతా కూడా, ముఖ్యంగా మన తొర్రూరు మున్సిపాలిటీ మొన్న మొన్ననే మనం చూసినాం, హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ది కూడా ఇప్పుడు టెండర్ అయిపోకొస్తుంది. అతి త్వరలో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కూడా కట్టడం ప్రారంభమవుతుంది. ఇదే కాదు, ఇంకా ముందు ముందు మనం ఇంకా చాలా చేసుకునేది ఉంది. ఇది కేవలం ఆరంభం మాత్రమే. అన్ని పనులు కూడా చేసుకుందాం, ఎక్కడ దేనికి వెనక్కి పోయేది లేదు. అభివృద్ధిలో మంచైనా చెడైనా ఏది ఎవరన్నా చూడకుండా అభివృద్ధికి మటుకు ఆలోచించేది లేదు. తప్పనిసరిగా తొర్రూరు మున్సిపాలిటీని ఇంకా ఇంకా కూడా పెద్ద చేసుకుందాం. మీ హయాంలో మీరు చెప్పినారు మిగులుబాటుగా చేసిండ్రని, నెక్స్ట్ కూడా అదే విధంగా మిగులుబాటు బడ్జెట్ తోటే ముందుకెళ్తాం.
గణతంత్ర దినోత్సవం కూడా చెప్పారు.
ఆ గణతంత్ర దినోత్సవం రోజు అందరికీ వీడ్కోలు తెలుపుతూ, మీరందరూ కుటుంబ సభ్యులే. ఏదో వీడ్కోలు అయిపోయినంత మాత్రాన తర్వాత జరిగే ప్రోగ్రాంలకు మీరు రావద్దని కాదు, అందరూ కూడా ఎప్పుడు రాండి, అన్నిట్లా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయండి. దేనికో దూరం వెళ్తున్నా అన్న బాధ మటుకు పెట్టుకోవద్దు ఎవరు కూడా. మనోళ్ళు మనతోటి ఉండాల్సిన వాళ్ళు, మంచిగా మా మంచి కోరే వాళ్ళు. Thank you అందరికీ.
పదవీకాలం పూర్తవుతున్న సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, నాతోటి కౌన్సిలర్లకి, కోఆప్షన్లకి మరియు విచ్చేసిన పార్టీ ఏఎంసీ చైర్మన్ గారికి, పిఎస్సిఎస్ చైర్మన్ గారికి, అలాగే వచ్చిన పార్టీ ప్రముఖులందరికీ, ప్రెస్ మిత్రులకు, మా సిబ్బంది అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు. మా యొక్క ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు విచ్చేసినందుకు సంతృప్తినిచ్చేది. చిన్న నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే మేడం, మున్సిపాలిటీలో కొన్ని పెండింగ్ వర్క్స్ బాగున్నాయి కాబట్టి దయచేసి ఆ పెండింగ్ వర్క్స్ అన్నీ కొంచెం మీరు క్లియర్ చేయించాలి మేడం. అదొకటి. మెయిన్గా ఇంటి పన్నుల విషయంలో కొంచెం బాగా చాలా జనాలు ఇబ్బంది పడతారు. దాన్ని కొంచెం మరి అది స్టేట్ పాలసీయా లేకుంటే ఇక్కడ ఇక్కడ ట్యాక్స్ ఎక్కువ వేస్తారా అది మాకు అర్థం కావట్లేదు. కాబట్టి దయచేసి దాని మీద దృష్టి సారించండి. ఎందుకంటే నిన్న మొన్న వ్యాపారస్తులు కూడా అందరు వచ్చి మేము తట్టుకోలేకపోతాను, ఈ ట్యాక్స్లు బాగా టెన్ పర్సెంట్ టెన్ టైమ్స్ ఎక్కువ పడుతున్నాయి, ten times, eight times, five times అట్లా ఒక మూడు వేలు ఉన్న ట్యాక్స్ ముప్పై వేలు వస్తుంది. కాబట్టి దాని మీద దృష్టి పెట్టి దయచేసి అది కూడా మీరు స్ట్రీమ్ లైన్ చేయిస్తారని, అలాగే ఈ పెండింగ్ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసి మీ హయాంలో తొర్రూరుని ఇంకా అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నా మేడం.
అందరికీ నమస్కారాలు. తొర్రూరు మున్సిపాలిటీ వీడ్కోలు కార్యవర్గ వీడ్కోలు సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి యువతరం సారథి వారసురాలు మామిడాల గారికి, ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్న సోదరులు చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, నా తోటి కౌన్సిలర్లకు, సోదరి సోదరులకు, కోఆప్షన్ సోదరి సోదరులకు అందరికీ నా నమస్కారాలు. ముందు కూర్చున్నటువంటి ప్రపంచ ప్రఖ్యాతి చెందిన వైద్యులు డాక్టర్కి, పెద్దలు మిత్రులు హరిప్రసాద్ గారికి, మార్కెట్ చైర్మన్ గారికి, గత సర్పంచ్ గారికి, ఇక్కడ కూర్చున్నటువంటి కౌన్సిలర్ల బెటర్ ఆఫ్స్, జిరాక్సెస్ మిత్రులందరికీ, పత్రికా ప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, నా పిల్లలకు శిరస్సు వంచి నమస్కారం. హృదయపూర్వకంగా ఒక రెండు నిమిషాలు నేను ఎమ్మెల్యే గారి ముందు, పెద్దలు డాక్టర్ రాజేందర్ రెడ్డి గారి ముందు మేము ఇది చేసాం, అది చేస్తాం, అది చేస్తాం, ఇంకేదో చేస్తాం అనే సబ్జెక్టులకు నేను పోను. నన్ను నేను ఆవిష్కరించుకుంటే మనం అన్ని చేసినట్టే. కొంత పరిచయ కార్యక్రమంగా నేనుగా చెర్లపాలెంలో పుట్టి, నేనుగా తొర్రూరుకు వచ్చి ఇక్కడ చదువుకొని, మా నాన్నగారు జినుగ నరసింహారెడ్డి గారు, వారు కమ్యూనిస్ట్ పార్టీలో నాయకులు, మాధవరెడ్డి గారి సహచరులు, వారి ఆశయాలు లెఫ్ట్ ఆర్గనైజేషన్తో అభ్యుదయ భావాలతో చదువుకున్న కాలంలో ఎస్ఎఫ్ఐ, ఏఎస్ఎఫ్లో పనిచేసి చదివిన అనంతరం ఎంఏబీడీ అయిన అనంతరం విద్యాదానం చేద్దాం, టీచర్ల పాలెం చెర్లపాలెం కదా అని ఒక స్కూల్ పెట్టుకొని జీవనోపాధి కోసం పెట్టిన స్కూలు ఒక ముప్పై మందికి జీవనోపాధి ఇచ్చి నిరుద్యోగ చెల్లెళ్లకు తమ్ములకు ముప్పై సంవత్సరాలు స్కూల్ నడిపించిన తర్వాత తెలంగాణ మహోద్యమం జరుగుతున్నటువంటి తరుణంలో మన సాగలేక ఆపుకోలేక ఎన్నో వ్యాసాలు, ఎన్నో ఉపన్యాసాలు ప్రొఫెసర్ జయశంకర్ సారు తొర్రూరులో పెట్టినటువంటి సభకు చిన్న వయసులో ఇరవై రెండు సంవత్సరాల వయసులో నన్ను సభాధ్యక్షునిగా చేసి చెర్లపాలెం గాలి, చెర్లపాలెం రక్తం, తొర్రూరు జీవనం కలగలిపి ఒక మేధావిగా నన్ను తయారు చేసి ఉద్యమంలో ఒక భూమికగా నన్ను ముందుకు తీసుకుపోయింది. ఆనాడు ఎంతో మంది పోరాట యోధులు తెలంగాణ విముక్తి కోసం కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే అయిన తర్వాత టీఆర్ఎస్లో అయ్యి కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత వారికి మాకున్నటువంటి మేధస్సును నేనైనా ఉమన్నైనా ఉపన్యాసాలు రాసిచ్చి వారికి సలహాలు ఇద్దరితోటి వారితో ఉంటూ రాజకీయ ఓనమాలు స్వర్గీయ దుగ్యాల దగ్గర నేర్చుకున్నాం. నన్ను ఒక ఎమ్మెల్యే కమిటీ చైర్మన్లను వారి సోదరుడిగా, వారి తనయుడిగా నాకు ఇచ్చి, యతిరాజరావు గారు ఉన్నప్పుడు విమలాదేవికి ఇచ్చారు, సుధాకర్ రావు గారు ఉన్నప్పుడు ప్రవీణ్ రావు గారికి ఇచ్చారు, దుగ్యాల ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో ల్యాండ్ అసైన్మెంట్ కమిటీ ఇచ్చి నన్ను ఆశీర్వదించి స్వర్గస్థులైన దుగ్యాల గారికి ఒక్కసారి హృదయపూర్వకంగా నివాళులర్పిస్తూ, అది నా గురుతర బాధ్యత. నా యొక్క మనస్తత్వాన్ని, నా యొక్క నడవడికను చూసి పెద్దలు దయాకర్రావు గారు కూడా పిలిచి తెలంగాణ ఉద్యమంలో ఉన్నారని నన్ను వైస్ చైర్మన్ చేసిన వారికి కూడా కృతజ్ఞతలు.
ఇక నన్ను నా రక్తం, నా ఊరు, నా ఝాన్సక్క, నా రాజేందర్ రెడ్డి గారు, యశస్విని రెడ్డి గారు వచ్చి ఎంత కష్టపడుతున్నారో కళ్ళారా చూస్తూ ఇచ్చిన మాటకు తట్టుకొని వమ్ము చేయొద్దు నమ్మకాన్ని అక్కడే ఉండి కొంత బాధ కొంత సంతోషాల్ని కలివిడిపిగా నాకున్న అనుభవం మేరకు గడపడం జరిగింది. ఎన్నికలైనాయి, మనసు ఆపుకోలేకపోతున్నాం. కలుస్తా ఉన్నారు ఎమ్మెల్యే గారు, అక్కగారు మమ్మల్ని అందరినీ, మాకు అభివృద్ధి కావాలక్క, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వస్తామన్నాం. మేమేం తప్పు చేయలే, ఎక్కడ మోసం మాట్లాడి ఝాన్సీపతి రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు మమ్మల్ని ఆహ్వానించారు. మళ్ళీ తల్లిలోకే సొంత పార్టీలోకే చేరాం. మేము కాంగ్రెస్ కు దూరం కాదు, మేము ఎక్కడ ఏ తప్పు చేయలే. మమ్మల్ని ఎవరు దయచేసి మమ్మల్ని విజ్ఞులుగా గుర్తించండి. మాకు గతంలో సహకరించిన ప్రతి ఒక్కరిని ఇక్కడ తలుచుకునే ధైర్య ధైర్యాన్ని సురేందర్ రెడ్డిని ఇక్కడికి వచ్చి ఆశీర్వదించి మమ్మల్ని సత్కరించిన యశస్విని రెడ్డి గారికి ఎంతో ఉజ్వలమైన కూడా చూడబోతున్నాం. రాజేందర్ రెడ్డి గారు ఇక్కడ ఆశీస్సులు ఉన్నంత కాలం పాలకుర్తి ప్రజలు చల్లగా బతుకుతారు. ఝాన్సీ రెడ్డి గారు ఆశీస్సులు ఉన్నంత కాలం చల్లగా బతుకుతారు. అందరూ చక్కగా ఉండాలని కౌన్సిలర్లకు, కోఆప్షన్లకు, నాతోటి మిత్రులకు, నా పెద్దలందరికీ మరొక్కసారి పాదావందనం.